ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకోవాలి. దేవుని వాక్యము వద్దని చెప్పే పని మనం చేయకూడదు. పరిశుద్ధ గ్రంథములో కీర్తన, మొదటి కీర్తనలో చెప్పుచున్న మాట దేవుని వాక్యం అంటూ ఉన్నది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు అని దేవుని వాక్యం చెప్తుంది. మనమైతే ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. లోకంలో ఉన్న వాటిని విడిచిపెట్టి, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి అనుకూలముగా మనం జీవించాలి. మన శరీరములను సజీవయాగముగా ప్రభువుకు సమర్పించుకోవాలి. కొంత లోకం వైపు, కొంత దేవుని వైపు కాకుండా మనం పూర్తిగా దేవుని మీద ఆధారపడేవారుగా ఉండాలి. చూడండి, దేవుని వాక్యం చెప్తుంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గమున నీవు నిలవద్దు, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండొద్దు అని దేవుని వాక్యం చెప్తుంటే, మనమైతే ఇంకను వాటిని విడిచిపెట్టకుండా, దేవుని వాక్యానికి విధేయత చూపకుండా మనం ఏం చేస్తున్నామంటే ఇంకా లోకాశల మీద ఆశపడుతూ ఉన్నాం. అందుకే దేవుని చేత దీవించబడలేకపోతున్నాం, ఆశీర్వదించలేకపోతున్నాం, మన కుటుంబాలు ఫలించలేకపోతున్నాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు అలా నడుచుకోవడం మానివేసి దివారాత్రములు ధర్మశాస్త్రమునందు నీవు ఆనందించినట్లయితే దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఎంతగానో ఆశీర్వదింపజేస్తాడని దేవుని వాక్యం చెప్తుంది. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, అతడు నీటి కాలువల యోరను నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగునని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని వాక్యము చెప్పిన విధంగా నడుచుకోవాలి కానీ పాపులతో మనకు పని లేదు, దుష్టులతో మనకు పని లేదు, అపహాసకులతో అసలే మనకు పని లేదు. దేవునితో సహవాసం గలవారమై దేవుని వాక్యం మీద ఆధారపడి దైవ దీవెనలు పొందుకునే విధముగా మనం ఉండాలి తప్ప లోకానుసారమైన వాటిని మనం అనుసరించి నడవకూడదు. ఎందుకంటే లోకంలో ఉన్నవన్నీ కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుని వాక్యానుసారంగా నడుచుకుందాం, దైవ దీవెనలు పొందుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.